Hi friends, welcome to Taja recipe. ఈరోజు వీడియోలో అయితే చాలా సింపుల్, ఈజీ, హెల్తీ కరివేపాకు పొడి రైస్ అయితే చూసేద్దాము. లెఫ్ట్ ఓవర్ రైస్ అంటే మన ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా, అన్నం వేస్ట్ చేయకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. లేకపోతే అప్పటికప్పుడు లంచ్ బాక్స్ రెసిపీగా అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ అయితే చూసేద్దాము, వచ్చేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను మినప్పప్పు, 1 కప్పు curryleaves వేసుకోవాలి. కరివేపాకు 1 కప్పు వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు టీ స్పూన్ నేనైతే మిరియాల పొడి వేస్తున్నాను. మీ దగ్గర మిరియాలు ఉన్నా కానీ వేసుకోవచ్చు. కొంచెమంతా చింతపండు కూడా వేసుకొని ప్యాన్ హీట్గానే ఉంటుంది కదా, అదే వేడిలోని జస్ట్ ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో అయినా సరే వేసేసుకోవచ్చు మిరియాల పొడి. నేనైతే కొద్దిగా వేడిగా ఉంటుంది కదా ప్యాను, అందుకని దీంట్లోనే వేసేసాను. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత వేడయ్యాక 1 టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. నేనైతే చాలా కొద్దిగా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం పల్లీలు, జీడిపప్పు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
మనకి అన్నం మిగిలిపోయినప్పుడు పాడేయకుండా, లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ కోసం కానీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మిగిలిపోయినప్పుడు అన్నం పాడేయకుండా ఇట్లా చేసుకుంటే చక్కగా హెల్త్కి కూడా మంచిది కదా. కరివేపాకు అయితే కళ్ళకి అలాగే జుట్టుకు కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరైతే ఈ curryleavesrice ని ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే దీంట్లో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే ఆనియన్ ఎక్కువ వేయించుకోకుండా జస్ట్ ఒకసారి అలా ఫ్రై చేసుకుంటే మనకి తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. సో ఎక్కువ ఫ్రై చేసుకోకుండా జస్ట్ ఒక్కసారి అట్లాగా ఆయిల్లోని ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. సో జస్ట్ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాము. బాగా తాలింపు అంతా కూడా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోని మనము రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి వేసేసుకుందాము. గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పైన ఇలాగా నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా హెల్తీ కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది.
అంతే అండి, ఎంతో సింపుల్గా మనకి కరివేపాకు పొడి రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా ఈజీ. ఇంట్లో ఉండే వాటితోనే. కరివేపాకు కూడా మనకి ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్. సో ఈ రైస్ అయితే మనం ఎప్పుడు కావాలంటే ఎప్పుడు చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. సో ఇంకెందుకు waiting, happy eating. Bye bye friends, take care. మరొక మంచి రెసిపీతోటి ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.